ఉజ్జియా జీవితంలో రెండో భాగంలో, అయితే అతడు స్థిరపడిన తర్వాత అతడు మనస్సున గర్వించి, ఎక్కడ గర్వించాడంటండి? ఆ మనస్సున గర్వించి చెడిపోయెను. అతని పతనములో మొదటి భాగం. నేను కూడా పతనమవుతున్నానా? మీరు కూడా పతనమవుతున్నారా? ఉజ్జియాన్ని చూద్దాం, ఉజ్జియాన్ని చూద్దాం. మన పతనం ఎలాగ, ఎక్కడ స్టార్ట్ అవుతుంది? పతనమయ్యే అంశాన్ని దూరపరుచుకుందాం. అతడు మనస్సును గర్వించి చెడిపోయెను. ఒకసారి ఆ సామెతలు ఇరవై ఐదు, ప్రాకారములు లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేని వాడును అంతే. ప్రియమైన వాళ్ళరా, మనసు గురించి మాట్లాడుతున్నాడు. ఎక్కడ గర్వించాడు ఉజ్జియా? మనస్సున గర్వించి చెడిపోయెను. ప్రాకారము లేక పాడైపోయిన పురమెంతో. సొలొమోను అనుభవాల్లో నుంచి పూర్వము పా ప్రాకారము లేక ప్రహరీ లేక కంచె. ఇప్పుడు ప్రాకారము, ప్రహరీ, కంచె లేని ఇళ్ళు పురాలో ఎంతో. దాని అర్థం ఏంటి? ప్రాకారము లేకపోతే పశువులు వచ్చేస్తాయి. అంటే ప్రాకారము లేని పురములో ఏమీ ఉండవంటండి, వనరులు ఉండవంటండి, శత్రురాజులు దోచుకెళ్ళిపోతారు. కింద రాయబడింది, తన మనస్సును అణుచుకొనలేని వాడును అంతే. మనస్సును అణుచుకొనలేని వాడని జీరో పెట్టి దాని చుట్టూ కొన్ని కోణాలు ఇచ్చి, ఒకటి నోరు, రెండు కళ్ళు, మూడు హృదయం, నాలుగు కాలు, ఐదు చెయ్యి, మూడు బాడీ, నాలుగు ఆలోచనలని ఒక్కొక్క కోణం పెట్టి మనం అప్లై చేసుకుంటే, అన్వయించుకుంటే ప్రియమైన వాళ్ళరా, మనం ఎక్కడ చెడిపోతున్నాం? మన మనసు ఎక్కడ చెడిపోతుందో, మన మనసు ఎక్కడ చెడిపోతుందో మనం ఒకసారి మనం పరీక్షించుకోవచ్చు. చూడండి, అక్కడ ఏం జరిగిందంటే మనసున గర్వించి చెడిపోయెను, మనసును అణుచుకొనలేక. చూడండి, ఇంకా ఉజ్జియా పాడైపోవడానికి, చెడిపోవడానికి కారణం ఒకటే, సామెతలు పదహారు పద్దెనిమిది. ఉజ్జియా తన ఆశీర్వాదాలని దూరం చేసుకోవడానికి, ఓటమి పాలవటానికి, చెడిపోవడానికి ప్రధానమైన కారణం
గర్వము నడుచును.
నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును.
పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచు.
ఉజ్జియా మనసున గర్వించి, సామెతలు పదహారు పద్దెనిమిది, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. గర్వం అంటే నిర్వచనం లెక్కలేనితనం. గర్వం అంటే ఏంటండి? ప్రియమైన వాళ్ళరా, బల్లలో మనం ప్రవేశించేటప్పుడు ఉజ్జియా రెండవ జీవిత భాగాన్ని, రెండవ భాగాన్ని మనం చూస్తున్నాం. గర్వం అంటే లెక్కలేనితనం. ప్రియమైన వాళ్ళరా చూడండి, నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ముందు ఏమి నడుస్తుందంటండి? గర్వం నడుస్తుంది. దేవుని పిల్లలకు ముందు దేవా నాకు ముందుగా నీ దూతను పంపించంటాం కదా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఒక మనిషిలో గర్వము ప్రారంభమైనప్పుడు మొదట ఆలోచన హృదయం చెడిపోతుంది. హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. టోటల్గా బాడీలో సిమ్టమ్స్ కనపడతాయి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ గర్వం అనేది మనిషికున్న ఆశీర్వాదాలన్నిటినీ మనం మనం కూడా అంటుంటాం కదా, చూసారా కొంచెం కలిగేటప్పటికి మాట ఎలా మారిపోయిందో, చూసారా మాట ఎలా మారిపోయిందో, కొంచెం కలిగేటప్పటికి, నాలుగు రాళ్ళు కలిగేటప్పటికి, కొంచెం బంగారం వచ్చేటప్పటికి, కొంచెం పేరు వచ్చేటప్పటికి, కొంచెం నాలుగు మాటలు వచ్చేటప్పటికి చూసారా మాటలు మారిపోతున్నాయి అని మనం ఏమనుకుంటామంటే మనుషులు కదా కదండి. లోకంలో సామెతలు నేను చెప్పేది అర్థమయ్యే భాష ఇది. ఇంక్లూడింగ్ మీ, నన్ను కూడా నాలో ప్రవేశించిన గర్వాన్ని బట్టి కొంతమంది నన్ను కూడా ఎలాగన్నారు. నేను తెచ్చుకున్నాను, అది ఒప్పుకోవాలి కదండి. ప్రియమైన వాళ్ళరా చూడండి, ప్రియమైన వారు, దేవుని వాక్యము మనకు తెలియచేసేది ఏంటంటే గర్వము నాశనం చేసేస్తుంది, ఆశీర్వాదాలందరినీ తుడిచేస్తూ ఉంది.